వైఎస్ఆర్ జై జగన్.
జై కాసు, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఉమ్మడి రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కాసు బ్రహ్మానంద రెడ్డి గారి జయంతి సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఘనంగా జరుపుకోవడం జరిగింది. మనం ఈ రోజున మూడు పూట్ల అన్నం తింటున్నామంటే అది కాసు బ్రహ్మానంద రెడ్డి గారి సెలవేనండి. ఎందుకంటే ఆ రోజున ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బ్రహ్మానంద రెడ్డి గారు నాగార్జున సాగర్ డ్యామ్ కట్టి ప్రతి ఒక్క ఎకరా కూడా ఎండకూడదు, రైతులకి సాగునీరు తాగునీరు అందించిన ఘనత ఒక కాసు బ్రహ్మానంద రెడ్డి గారికి దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ జోహార్ కాసు బ్రహ్మానంద రెడ్డి గారు, జోహార్ వైఎస్ఆర్, జై జగన్, జై కాసు, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
కాసు బ్రహ్మానంద రెడ్డి గారి జయంతి కార్యక్రమం పార్టీ ఆఫీసులో జరుపుకోవడం జరుగుతుంది. భావితరాలకు ఆదర్శవంతమైనటువంటి జీవితాన్ని అందించినటువంటి మహా గొప్ప నాయకుడు బ్రహ్మానంద రెడ్డి గారు. సామాన్యమైనటువంటి రైతు కుటుంబంలో జన్మించినప్పటికీ కూడా ఉన్నత చదువులు చదివి పార్టీలో అనేక పదవులు అలంకరించి ఏఐసిసి అధ్యక్ష పదవి వరకు కాంగ్రెస్ పార్టీలో చేరి, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా అనేక రకమైన అనేక రకాల బహుళార్థక సాధక ప్రాజెక్టులు సాధించినటువంటి గొప్ప నాయకులు బ్రహ్మానంద రెడ్డి గారు. వారు ఆ రోజు చూపించినటువంటి వర్గ వైషమ్యాలకి, కులమతాలకి అతీతమైన రాజకీయాల్లో నడిపిన వాళ్ళల్లో ముఖ్యులు కాసు వెంగళరెడ్డి గారు, కాసు బ్రహ్మానంద రెడ్డి గారని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు యువత వారి యొక్క జీవితాలను ఆదర్శంగా తీసుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని, అదేవిధంగా వాళ్ళ వారసులుగా వాళ్ళ కార్యక్రమాలని వాళ్ళు ఏదైతే ఆ రోజు భావించారో వాళ్ళ యొక్క కార్యక్రమాలను ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, జోహార్ కాసు బ్రహ్మానంద రెడ్డి గారు, జోహార్ వైఎస్ఆర్.